లంకకు కావలి ఉండెడిరా నన్ను లంకిని నాయక నామమురా. లంకకు కావలి ఉండెడిరా నన్ను లంకిని నాయక నామమురా. రావణ సోముని లంక విరయక లంకకు కావలి ఉండెదరా. రావణ సోముని లంక విరయక లంకకు కావలి ఉండెదరా. లంకకు కావలి ఉండెదరా. ధరణి కల్పపురి పురమున వెలసిన శివశంకరుని దర్శనరా.
ధరణి కల్పపురి పురముల వెలసిన శివశంకరు కుందలి చెదరా.
శివశంకర్ మహారాజ్ కి.
జై. పేరేంటి?
ఓహో, నా పేరడుగుతుంటివా సేవక?
అవును కదా,
నా యొక్క నామము లంకిని అందురు.
లంకిని. ఏం పని చేస్తావు?
నేను రావణసూరుని ద్వారము కాడ కావలి ఉండేదను.
ఆ దర్వాజా అక్కడ కావాలి ఉంటావా? ఆహా,
ఇప్పుడు మాత దొరుకుతలేదు. ఒక్కొక్కళ్ళకు 10 ఎకరాలు ఉన్నాయి, ఎడ్లు వ్యవసాయం ఏమి లేవు.
అవు.
మాత దొరకక కొల్లూరు సుద్దాల మార్పాకి వాటిని తిరిగి 2 దున్న పోతలు ఫోన్ చేసి వచ్చిన.
హలో హలో, అంటే నన్ను
ఆహా,
ఇప్పుడు ఈ ద్వారం కాడ పడుకుండేదను.
సరే, కడుపు బాగానే ఉబ్బింది కానీ పడుకో.
పడుకుంటాను.
పండు.
జై జై రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ,
పావన రామ పట్టాభి రామ,
పావన రామ పట్టాభి రామ,
తారక రామ దశరథ రామ.
తారక రామ దశరథ రామ.
ఆహా, అక్కడ ఒక భీకర రాక్షసుని తప్పించుకొని రాగా తమ్మికో సౌండ్ తమ్ముడు, ఇక్కడ మరొక రాక్షసి ఉన్నది. ఒక పర్వతం వలె ఉన్నది, ఒక అటావృక్షం వలె ఉన్నది. ఇది ఏమీ కావచ్చును? భీకర రూపిణి, ఇది ఒక భీకర రూపిణి ఆడదానిలాగా ఉన్నది. స్త్రీ హత్య, శిశు హత్య, గోహత్య, బ్రాహ్మణ హత్య, ఈ నాలుగు హత్యలకైనా ఎచ్చైన పాపము లేదే. మరి ఆడదాన్ని ఎలా చంపుతుంది నేను? కావున సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేసి కాగల కార్యం చేసే పోతా, ప్రయత్నం చేస్తా. కానీ పక్షి జాలములు గూళ్ళు పెట్టుకొనగవచ్చు కురులయందు. ఈ యొక్క రావణపేట గ్రామం లోపల ఎన్ని పక్షులు ఉన్నా గాని ఈ యొక్క కురులలో గూళ్ళు పెట్టుకునే మాదిరిగా దీని యొక్క కురులు ఉన్నది. పిరికి వారలు తమ హరుల భయమునా, పిరికి వారలు తమ హరుల భయమున ప్రాణము దాచుకొనగవచ్చు పొడవు యందు. ఎవరైనా పిరికి వారలు ఉన్నట్టుంటే ఈ యొక్క కురుళ్ళల్లో దాక్కుని ఉండే మాదిరిగా ఉన్నాయి. ఆహా, ఏమిటిది? కను మూసినంతలో కలలోన కనిపించు నవ్వనగ వచ్చు నందంబునందు. ఎవరైనా పిల్లలు దీన్ని చూసి పడుకున్నట్టుంటే అదే కల లోపల కనిపించే మాదిరిగా ఉన్నదే. ఆహా, కాంతను స్తంభముగాను నిలబెట్టి కొట్టగ వచ్చు ధాన్యంబునందు. ఈ యొక్క రామన్నపేట గ్రామంలో ఎంత వరిసేను ఉన్నను గాని అలనాడు బండి చక్రం మీద సరికట్టలు ఏ విధంగా అయితే కొట్టుదురో దీన్ని స్తంభంగా నిలబెట్టి ఈ గ్రామంలో ఉన్న కట్టలన్నీ కొట్టే మాదిరిగా ఉన్నదే. ఇంతటి విగ్రహంబు నేనెందు చూడా, ఇంతటి విగ్రహంబు నేనెందు చూడా, ఏమీది నేను పోవువాడా. రామ కార్యార్థికై వచ్చి ఈ తీరు ప్రాణభీతినే పొంద వచ్చునే దీనినే జంపువాడా. రామ కార్యార్థికై వచ్చి పిరికవాని వల్ల నేను మరిపోవటమా? దీన్ని వధించైనా నేను లంకాపురిలో చొచ్చేదను గాక. సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేస్తా. ఆహా, ఎంత ప్రయత్నం చేసినా ఇది లేస్తలేదే. ఇలా కాదు, గౌడవాడు ఎక్కే ఆ యొక్క ఈత చెట్టు ఉంటది కదా, ఆ ఈత మట్ట కొన్ని ముళ్ళుంటాయి. ఆ యొక్క మట్ట ముక్కులో పెడితే లేస్తుంది కావచ్చు. ఇప్పుడు అదే నేను చేసేదాన్ని. ఇది ఈత మట్ట.
ఎవడెవరా?
తల్లి
ఎవడెవరా?
ఏయ్, ఎవడెవరా నా నిద్ర భంగం చేసి? ఎవడెవరా నీవు?
అవ్వా అవ్వా, కోపం ఎందుకే తల్లి? కోపానికి రాకే తల్లి.
ఏ ఎవడెవరా?
తల్లి, తాటి పీచుల లాంటి నీ యొక్క కురుల చూసి నాకు నవ్వొస్తున్నదే తల్లి. ఏంటి తల్లివి? ఏంటి అయింది తల్లి?
తాటి గురిలాని చూటివా? ఎవడెవరా నీవు? నా ద్వారము కడికొచ్చి విర్రవీగుచున్నావు. బోలో శంకర్ మహారాజ్ కి ఓరి ఎవడవు రాతారంబు కాటి కత్తి,
జై. ఓరి ఎవ్వడవు నా ద్వారంబు కాడికొచ్చి,
ఓరి ఎవడవు రాతారంబు కాటి కత్తి,
ఓరి ఎవ్వడవు నా ద్వారంబు కాడికొచ్చి,
తీరుడాలను నీవు దీనముగా పలికెదవు,
తీరుడాలను నీవు తీవ్రముగా పలికేవు,
దీనముగా పలికేవు.
తీవ్రముగా పలికేవు.
ఓరి ఎవడవు రాతారంబు కాటి.
ఓరి ఎవ్వడవు నా ద్వారంబు కాడికొచ్చి.
బోలో శంకర్ మహారాజ్ కి.
జై.
ఒరే ఎవడెవరా నీవు నా ద్వారము కడికొచ్చి విర్రవీగుచుంటివి?
తల్లి, నేను ఎవరని అడుగుతుంటివా?
ఆవు.
జై శ్రీరామచంద్ర మహారాజ్కి.
జై.
వాయు నందనుడాను కనకాపి వరుడాను,
వాయునందనుడాను కనకాపి వరుడాను,
వాయు నందనుడాను కనకాపి వరుడాను,
వాయునందనుడాను కనకాపి వరుడాను,
కనకాపి వరుడాను,
కనకాపి వరుడాను,
మాయాక సీతమ్మను పరగా చూడగవచ్చి,
మాయాకాపి తామను పరగా చూడగవత్తి,
పరగా చూడగవచ్చి.
పరగా చూడగవత్తి.
తల్లి, నేను వాయునందనుడను, ఆంజనేయుడను. నేను ఆ యొక్క సీతమ్మ జాడలో వచ్చుచుంటిని తల్లి. నాకు కొంచెం తోవవిచ్చినా నేను లంకలోకి పోయేదను తల్లి.
నేను లంకకాడగా నీకు తొవ్వించటానికే ఉండి ఉంటున్నారా? ఎవడు దోలెన నిన్ను ఎలాగో వచ్చితివి,
ఎవడు దాలర నిన్ను ఎలాగో వస్తీవి,
ఎవడు దోలెన నిన్ను ఎలాగో వచ్చితివి,
ఎవడు దాలర నిన్ను ఎలాగో వస్తీవి.
ఆయా కామడ సింగి పడదావు నా చేత,
మరణించి పడదావు నా చేత,
పడదావు నా చేత.
పడదావు నా చేత.
బోలో శంకర్ మహారాజ్కి.
జై
అరే నిన్ను ఎవడు తోలిండో, నువ్వు ఏనంగా వచ్చినవో, వచ్చిన చోటికి వెళితేనే నువ్వు ప్రాణాలతోని బతుకుతావురా.
తల్లి, నన్ను ఎవరు తోలినని అనుకుంటుంటివా? జయ శ్రీరామచంద్ర మహారాజుకి.
జై.
శ్రీరాముల ఆజ్ఞ శిరముగా వచ్చింది.
శ్రీరాముల ఆజ్ఞ శిరముగా వచ్చింది,
తల్లి, శ్రీరాముల ఆజ్ఞ శిరముగా వచ్చింది.
శ్రీరాముల ఆజ్ఞ శిరముగా వచ్చింది.
సరగుణ ద్వారంబు దాటాని నన్ను
సరగుణ ద్వారము దాదాని నన్ను,
తల్లి, సరగుణ ద్వారంబు దాటాని నన్ను
సరగుణ ద్వారము దాదాని నన్ను,
దాటాని నన్ను.
దాదాని నన్ను.
తల్లి, ఆ యొక్క శ్రీరాముల యొక్క ఆజ్ఞతోని సీతమ్మను వెతుకుట కోసం వచ్చినాను తల్లి. నాకు కొంచెం స్థలం ఇచ్చినా నా పని పూర్తి చేసుకుని వచ్చేదను. ఒకవేళ నీకు ఆకలిగా ఉన్నా నా కార్యము సఫలమైన పిదప నీకు ఆహారముగా మారి వెళ్ళేదను తల్లి. నాకు కాస్త తువ్వ ఇవ్వవే.
నీ రాముడెవడు? నిరతాము నాతో నీ దురతాము చేయుటకు,
నిరతము నాతోను దురమును చేయుటకు,
నిరతాము నాతో నీ దురమును చేయుటకు,
నిరతము నీతోను దురము చేయుటకు,
తల్లి,
త్వరగా వచ్చితివేమో పట్టి దృంచెద చూడు,
త్వరగా వచ్చితివేమో పట్టి దుంచెద చూడు,
త్వరగా వచ్చితివేమో పట్టి దృంచెద చూడు.
త్వరగా వచ్చితివేమో పట్టి దుంచెద చూడు.
బోలో శంకర్ మహారాజ్కి.
జై.
రే నువ్వు ఎలాగ వచ్చినావు అలాగ వెళితేనే నీ ప్రాణాలు నీకుంటాయిరా, లేకపోతే అట్టే మరణించిపోతావురా.
తల్లి, ఆహా, నేను ఎంత ప్రయత్నం చేసినా గాని ఈ యొక్క రాక్షసి నా మొరలు ఆలకించలేదే. ఇక నేను ఏం చేయవాడా? జయ శ్రీరామచంద్ర మహారాజ్కి. పరగా ఈ గంగపుర మందు నా వెలసీనా,
పరగాయి గంగా
పరగా ఈ గంగపుర మందు నా వెలసీనా,
పరగాయి గంగా
హరిపాదముల నమ్మి పరువాదాంచదనే,
హరిపాదముల నమ్మి పరగా దుంతును నేను,
హరిపాదముల నమ్మి పరగా
హరిపాదముల నమ్మి
పరగా
పరగా నేను.
రాక్షసి, నేనెంత ప్రయత్నించినా నాకు తోవ విస్తలేవే. నే శ్రీరామదూతను చేరితి లంకాపురం సీతను వెతకగా,
మంచి రెస్ట్.
నా దారి కడ్డమును రాకు చీరెదా రెండుగా బగుల చవటిలో నిన్ను. ఒసే లంకిని, నేను శ్రీరామదూతను, ఆంజనేయుడును. నా దారికి అడ్డం వస్తేనేని నిన్ను రెండుగా సీరైనా నేను లంకలోకి పోయేదను.
రే వానరా చాలు పోరా, నీ కోతి గుణము మానరా, చాలు పోరా,
నీ కోతి గుణము మానరా చాలు పోరా.
నీ కోతి గుణము మానరా, చాలు పోరా.
నీ కోతి గుణము మానరా చాలు పోరా.
పాలు నా మనసు
ఏలడంత లేవు నన్ను వెలిపించేదవు నావు.
నేలడంత లేవు నన్ను ఎదిరించేవాడావా,
ఏలడంత లేవు నన్ను వెలిపించేదవు నావు.
బెదిరించేవాడవ నన్ను బెదిరించేవాడవా,
చాలు పోరా. నీ కోతి గుణము మానరా చాలు పోరా.
నీ కోతి గుణము మానరా, చాలు పోరా.
నీ కోతి గుణము మానరా చాలు పోరా.
బోలో శంకర్ మహారాజ్ కి.
జై.
అరే చిన్న కోతి పిల్లవాడురా, నిన్ను చూస్తే ముద్దొస్తున్నావురా, వెళ్ళి పొమ్మిరా.
అవునా, నేను చిన్నవాడు నన్ను పలుకుతుంటివా? జయ శ్రీరామ మహారాజ్కి చాల్ చెల్లు వదరకే చాల్ చెల్లు వదరకే, నీ లక్ష్యమేమి నాకి చెల్లు వదరకే,
జై. నీ లక్ష్యమేమి నాకి కాటాలు వదలకే.
నీ లక్ష్యమేమి నాకి చెల్లు వదరకే,
నీ లక్ష్యమేమి నాకి కాటాలు వదలకే.
చాల్ చెల్లు వదరకే, నీ లక్ష్యమేమి నాకి చెల్లు వదరకే,
నీ లక్ష్యమేమి నాకి కాటాలు వదలకే.
కాలక్షేయము లేక ఈ తీరు పలుకుటేల,
కాలక్షేపము లేక ఈ తీరు పలుకుడేలా.
ఈ తీరు పలుకుటేల సోదర నన్నెరిగదావ.
నీ లక్ష్యమేమి నాకి కాటాలు వదలకే.
నీ లక్ష్యమేమి నాకి తెలు వదరకే.
నీ లక్ష్యమేమి నాకి కాటాలు వదలకే.
ఒసే రాక్షసి, మదరసములను తిని పనియు పాటయు లేక కండ కావరమెక్కి నాకు అడ్డం వస్తున్నావే, నిన్ను రెండుగా దృంచైనా ఆ యొక్క లంకలోకి పోయేదని చూడు.
రే ఏం పలుకుతుంటివిరా? నిలువు నిలువురా, నీ మాటలెల్ల తెలియరా, నిలువు నిలువురా,
నీ మాటలెల్ల తెలిసిరా నిలువు నిలువురా.
మాటలెల్లా తెలిసరా.
నీ మాటలెల్ల తెలిసెరా నిలువు నిలువురా.
బాలుండవు నీవు బతకలేవు.
బాలుడనా?
బాలుండవు నీవు మది భయమునను బ్రతకలేవు.
బాలుండవు నీవు మది భయమందున బతకలేవు.
బాలుండవు నీవు మది భయమందున బ్రతకలేవు.
నిలువు నిలువురా, నీ మాటలెల్లా తెలిసరా.
నీ మాటలెల్ల తెలిసెరా నిలువు నిలువురా.
బోలో శంకర్ మహారాజ్కి. అరే నిలిచి మాటలాడుమురా రమి.
జై సరస్వతి మహారాజ్కి. నన్ను నిలువు మరి పలుకుతుంటివా? బీరి మురువకే
మురువకే నీ నిన్ను చేయజాలవే మీరి మురువకే. నీ నిన్ను చేయజాలవే మీరి మురువకే.
నీ విత్తు చేయ చాలవే మీరి మురువకే, నీ విత్తు చేయ చాలవే మీరి మురువకే. మీరి నీవిటు నన్ను ప్రతిమీలాడిన విడను,
మరి నీవు నన్ను ప్రతిమాలిన విడువను నిన్ను.
ప్రతిమీలాడిన విడను త్వరగా యమపురి
మీరి మురువకే విష్ణు చేయజాలవే మీరి మురువకే.
నీ విత్తు చేయ జాలవే మీరి మురువకే.
విష్ణు చేయజాలవే మీరి మురువకే.
రాక్షసి, నీవు బలవంతురాని విర్రవీగుతూ మురిస్తున్నావే, క్షణము లోపల నిన్ను దృంచిపోయేదని చూడు.
అరే చిన్న కోతి పిల్లవాడవురా, నిన్ను తినాలని తహతహతహలాడుతుందిరా నా ప్రాణము.
ఆహా,
మేలు మేలురా నిన్ను చూడమోహమాయరా, మేలు మేలురా
నిన్ను చూడగాల మాయలురా మేలు మేలురా.
నిన్ను చూడమోహమాయరా, మేలు మేలురా.
నిన్ను చూడగాల
బాలుండవు నీవు మతి భయమందరాలేవు,
బాలుండవు నీవు భయముండగలేవు
బాలుండవు నీవు మతి భయమందరాలేవు.
బాలుండవు నీవు భయముండగలేవు.
మేలు మేలురా నిన్ను చూడమోహమాయరా మేలు మేలురా.
చూడకాలమాయను మేలు మేలురా.
శంకర్ మహారాజుకి. అరే కోతి, నీవు ఎంతో చిన్న పిల్లవాడివిరా, నిన్ను తినాలని ఊడిళ్ళు ఊరుతున్నాయి.
ఆహా
ఇప్పుడు ఎన్నో మృగాల జంతువుల సంపక తిన్నగాని నిన్ను తింటే ఒక టేస్ట్ గా ఉంటావురా.
ఆహా, జై శ్రీరామ మహారాజ్కి. నీ కాకు నిన్ను చేసి మర్తించిపోయేదా,
నీ కాకు నిన్ను చేసి మర్దించిపోయేదా,
నీ కాకు నిన్ను చేసి మర్తించిపోయేదా.
నీ కాకు నిన్ను చేసి మర్దించిపోయేదా.
ఆ భీకరముగా నిలిచద నా తోకతో ఉరి పుంజదా,
భీకరముగా నిలిచెద నా తోకతో పుంజెదా,
భీకరముగా నిలిచద నా తోకతో ఉరి పుంజదా.
భీకరముగా నిలిచెద నా తోకతో పుంజెదా.
నీ కాకు నిన్ను చేసి మర్తించిపోయేదా.
నీ కాకు నిన్ను చేసి మర్దించిపోయేదా.
రాక్షసి, త్వరలో నిన్ను దృంచి నేను లంకాపురంలోకి పోయేదని చూడు.
బోలో శంకర్ మహారాజుకు.
జై.
ఎర్రవానర నీవు నన్ను జయింతుమో మానంబుల,
ఆ తప్పకుండా
నీవు నన్ను జయింతు లక్ష్మణంబునల్,
ఎర్రవానర నీవు నన్ను జయింతుమో మానంబుల,
ఏరవాడ నీవు నన్ను జయింతు నంచుమనంబునల్.
వారు వీరలి పలుకుతూ వార్తతో నంపించదావు,
వారు వీరిని పలుకు రీతిని వాడకన్నను పలికెదు,
వారు వీరలి పలుకుతూ వార్తతో నంపించదావు.
నిదానము చేయించు రాక్షసి.
వారు వీరిని పలుకు రీతిని వాడకన్నను పలికెదు.
బుద్ధి
ధైర్యం పొందుగా నిన్ను
బలమెల్ల నీరణ రంగమందున చూపెదవు,
రంగమందున చూపెదను,
బలమెల్ల నీరణ రంగమందున చూపెదవు.
రంగమందున చూపెదను.
వానర నీవు నన్ను జయింతుమో మానంబున.
నీవు నన్ను జయింతు లక్ష్మణంబునల్.
బోలో శంకర మహారాజుకి.
జై.
అరే వానరా, నన్ను జయించేవాడవని వచ్చి ఉంటివా?
ఆహా,
రమ్మిరా యుద్ధమునకు రమ్మి.
అవునా, యుద్ధానికి వస్తున్నావా? జయ శ్రీరామచంద్ర మహారాజ్కి. కామిని బలుక్రోధముతో కాలు దువ్వి వచ్చను, కామిని కామిని బలుక్రోధముతో కాలు దువ్వి వచ్చను. రామ బంటు వాటందుని తీరంబునే కాదయ్యద.
రామ భటుల తీవితి రంగమందలి తెలియదు.
కామిని బలుక్రోధముతో కాలు దువ్వి వచ్చను.
కామిని ప్రకోదము నీ కాలు వచ్చదు.
నీ మహాజన బుద్ధి మానియు మేలు రాముని కొలువదే.
నీ మహాచరు బుద్ధి మాన్య మేలు రాముని వేడవే.
కాపసి భయమేల నిన్ను తక్షణంబున తుంచెద.
కావసి భయమేల నిన్నిక తక్షణంబున దుంచెదు.
తాపసి భయమేల నిన్ను.
చప్పట్లు కొట్టు, చప్పట్లు చప్పట్లు చప్పట్లు.
ఇప్పుడు నేను భీకరమైన రాక్షసిని వధించగా చక్కని స్త్రీరూపమై ధరించున్నదే. ఆ మూలమేమో నాకు తెలియకున్నది, అది ఏమో నేను తెలుసుకునేదాన్ని.
राजा रामचंद्र महाराज की जय। वायु कुमारा।